అందరికీ నమస్కారం అండి. నేను గాజులపల్లి అభినయ్, the Proddatur Aryavysya Yuvajana Samakhya president అండి. మేము ఈ సంవత్సరం గత సంవత్సరం లాగానే ఒక మెడికల్ క్యాంప్ రన్ చేయాలనేసి అనుకున్నాము. కాకపోతే ఈసారి సాధారణంగా కాకోకుండా ఎక్కువ మందికి తెలియకోకుండా వాళ్ళ బాడీలో వచ్చే చేంజెస్ని నోటీస్ చేయడం కోసము, ప్రత్యేకించి మహిళల కోసమే క్యాంప్ కండక్ట్ చేయాలన్న ఉద్దేశంతో డాక్టర్ కాత్యా మేడంని కన్సల్ట్ అయినాం. వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు. అయినప్పటికీ మనం రిక్వెస్ట్ చేసినామని చెప్పేసి వాళ్ళ లీజర్ డే ఒకే ఒక్క రోజు ఉన్నా కూడా ఆ రోజును మనకి కేటాయించి మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడానికి వాళ్ళు ముందుకు వచ్చారు. అయితే ఇది సాధారణంగా చిన్న మెడికల్ క్యాంప్ అయితే కాదు. మీలో ఉండేది బయటికి చెప్పుకోలేని సమస్యలు ఇవన్నీ లేడీస్కి చాలా ఉంటాయి. అవన్నీ కూడా ప్రతిదీ ప్రత్యేకించి 10 మందితో షేర్ చేసుకొని మీరు దాని కాజెస్ వెతుక్కోలేరు. కాబట్టి ఎస్పెషల్లీ మన ఊరి డాక్టర్ అయితే మీరు ఈజీగా ఓపెన్ అప్ అవ్వగలరు, కమ్యూనికేట్ చేయగలరు అన్న ఉద్దేశంతో ఎంతో ఓల్డ్ హాస్పిటల్ అయిన నాగలక్ష్మి హాస్పిటల్లో మనం ఈ క్యాంపును కండక్ట్ చేయబోతున్నాం. ఎందుకంటే మేడం వాళ్ళు మ్యామోగ్రఫీ మిషన్ని వేరే హాస్పిటల్ వాళ్ళతో టైఅప్ అయ్యి అక్కడి నుంచి ఇక్కడికి తెప్పిస్తున్నారు ఆ మిషన్, ఆ డివైస్ని. ఆ డివైజు మనం కళ్యాణ మండపంలో పెట్టి చేస్తే వర్కౌట్ అవ్వదు. అక్కడ సెటప్ అనేది మనం అన్నీ సెట్ చేయాలంటే ఫ్లెక్సిబుల్గా ఉండదు. ఇక్కడైతే మీకు ఇన్హౌస్ డాక్టర్స్ ఉంటారు, నర్సులు ఉంటారు అవైలబిలిటీలో. మీకు ఇమీడియట్గా ఏం కావాలన్నా ఫెసిలిటీస్ ఉంటాయని చెప్పేసి హాస్పిటల్లో పెట్టాలని నిర్ణయించుకున్నాము. అసలు దీని గురించి నాకు ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే చేత కాదు, మెడికల్ టర్మ్స్ అనేటివి నాకు తెలీదు. అది డైరెక్ట్గా డాక్టర్ కాత్యా మేడమే చెప్తారు. ఒక్కసారి వినండి, నిజంగా ఇదైతే చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరూ వినండి. అక్క.
నమస్తే అండి, నేను డాక్టర్ కాత్యా, నాగలక్ష్మి స్పెషాలిటీ హాస్పిటల్. ఈరోజు అభినయ్ చెప్పినట్లు మనము లేడీస్కి సంబంధించిన మెడికల్ క్యాంపు కండక్ట్ చేయాలని అనుకుంటున్నాము. ఈ మంత్ జూన్ 15న Sunday morning 10 to 2 o'clock. దాంట్లో ముఖ్యంగా ఏంటి అంటే లేడీస్కి సంబంధించిన సమస్యలకు సంబంధించి ఎటువంటి డౌట్ ఉన్నా కూడా అప్రోచ్ అవ్వచ్చు. జనరల్గా జనరల్ చెకప్ చేయడము, మీ కంప్లైంట్ చూడడము, అవసరమైతే ఫ్రీగా స్కానింగ్ కూడా చేస్తాము. స్కానింగ్లో కూడా సమస్యలు ఏమన్నా ఉంటే తెలుస్తాయి. దాంతోపాటు ఎక్స్ట్రాగా ఇప్పుడు మనము దీంట్లో ముఖ్యంగా జనరల్ లేడీస్ ఎగ్జామినేషన్తో పాటు మీ సమస్యలతో మీ కంప్లైంట్స్ను తెలుసుకునే దాంతోపాటు రెండు క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రొసీజర్స్ కూడా చేద్దామని డిసైడ్ అయ్యాము. దానికి అభినయ్ కూడా కోఆపరేట్ చేశాడు. అండ్ అభినయ్ ప్రపోజ్ చేస్తేనే నాకు ఈ ఐడియా వచ్చింది. అండ్ ఇప్పుడు దాంట్లో ముఖ్యంగా మనకు లేడీస్కు ముఖ్యంగా ఇబ్బంది పెట్టే క్యాన్సర్స్ రెండు, ఒకటి బ్రెస్ట్ క్యాన్సర్, ఒకటి సర్వైకల్ క్యాన్సర్. సర్వైకల్ క్యాన్సర్ అంటే గర్భాశయ ముఖద్వార క్యాన్సర్. ఈ రెండు కూడా క్యాన్సర్ మొదలైన తర్వాత చాలా రోజుల తర్వాత సిమ్టమ్స్ కనపడతాయి. సో మొదలైనప్పటి నుండి సిమ్టమ్స్ కనపడే వరకు ఉండే టైం అనేది చాలా ఇంపార్టెంట్. కానీ ఆ టైంలో సిమ్టమ్స్ ఉండవు కాబట్టి పేషెంట్స్ ఎవరు అప్రోచ్ అవ్వరు. సో దానికనే ఇంటర్నేషనల్గా కూడా స్క్రీనింగ్ పద్ధతులు అవైలబుల్ ఉన్నాయి. ఫస్ట్ మనం మ్యామోగ్రామ్ అంటే లైక్ బ్రెస్ట్ క్యాన్సర్ని అనుకున్నట్లయితే మ్యామోగ్రామ్ అనే పద్ధతి ఒకటి, that is also అంటే అది కూడా ఒక ఎక్స్రే లాంటిది, అయితే చెస్ట్కి తీసే ఎక్స్రే. ఈ మ్యామోగ్రామ్ పిక్చర్ చూస్తాం. ఇది మ్యామోగ్రామ్ అండి. ఈ మ్యామోగ్రామ్ మెషిన్ ఎక్స్రే లాంటిది.
దగ్గర నుంచి.
ఈ మ్యామోగ్రామ్లో ఎక్స్రే అంటే మామూలు ఎక్స్రేలో మనం తీయలేము, బ్రెస్ట్కి ఎక్స్రే నార్మల్ ఎక్స్రే మెషిన్లో తీయలేము. దానికి ప్రత్యేకంగా ఉండే మెషినే మ్యామోగ్రాము. దీనిలో ఎక్స్రే ఈ మధ్యలో బ్రెస్ట్ను ఎక్స్రే తీసినట్లయితే మనకు పిక్చర్ కనపడుతుంది, బ్రెస్ట్ పిక్చర్స్ వస్తాయి. ఈ రకంగా బ్రెస్ట్ ఎక్స్రే స్కానింగ్ వస్తుంది. దీంట్లో మనకు 100% normal breast tissue, abnormal breast tissue అంటే నార్మల్గా లేని బ్రెస్ట్ టిష్యూ తెలుస్తుంది. దాని నుండి అంటే ఇవి మనకు సిమ్టమ్స్ రాకముందే దీనిలో చేంజెస్ కనపడతాయి. దానివల్ల అర్లీగా అంటే ఫస్ట్ స్టేజ్ కానీ ప్రీ క్యాన్సర్ స్టేజ్లో బ్రెస్ట్ క్యాన్సర్ని డిటెక్ట్ చేయొచ్చు. ఆ మెషిన్ ఒకటి మనకు ఇప్పుడు ఆ రోజు అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ క్యాన్సర్
అంటే మన ఊర్లో లేదు కదా మేడం ఇప్పటి వరకు?
అది ఆ టెస్ట్ మనకు మన ఊర్లో లేదు.
లేదు.
ఓకే, అండ్ అమౌంట్ పరంగా కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మామూలుగా మ్యామోగ్రాము ఎక్కడైనా యూజువల్గా ఇది ఎప్పుడు చేయించుకోవాలి, 40 ఇయర్స్ నుండి పైబడిన వాళ్ళు ఎవరైనా సంవత్సరానికి ఒకసారి కంపల్సరీ లేడీస్ అందరూ చేయించుకోవాలి, అది గైడ్ లైన్స్. సో ఆ మెషిను మన దగ్గర లేదు. అవసరమైతే మనము కడపలో అవైలబుల్ ఉంది ఒక మెషిను, లేదంటే కర్నూలుకి వెళ్ళాలి. అమౌంట్ కూడా అది నార్మల్గా 3500 to 4000 అవుతుంది. అది ఇప్పుడు మనకి 1000 రూపీస్లో 500 రూపీస్లో చేయడానికి డిసైడ్ అయ్యారు. మనకు ఇప్పుడు మనము ఉదయానంద నంద్యాల వాళ్ళను రిక్వెస్ట్ చేశాము. వాళ్ళు ఆ రోజు మనకు స్లాట్ ఇచ్చి ఆ మెషిన్ని తీసుకొస్తున్నారు. వాళ్ళు ఆ రోజు టెస్ట్కి 500 రూపీస్ చొప్పున ప్రతి ఒక్కరికి టెస్ట్ చేస్తామని చెప్పారు. నెక్స్ట్
అంటే మీరు చెక్ చేసిన తర్వాత అవసరం అయితేనే కదా ఈ స్క్రీన్, లేదంటే అవసరం లేదు.
అవసరమైతేనే ఫస్ట్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ చేసిన తర్వాత అవసరమైన వాళ్ళకి ఈ మ్యామోగ్రామ్ టెస్ట్ ప్రపోజ్ చేస్తాను, అవసరం లేదు.
లేదంటే ఏం అవసరం ఉండదు.
Next cancer cervical cancer. Cervical cancer అనేది గర్భాశయ ముఖద్వార క్యాన్సర్. ఇది గర్భాశయము, ఇది భార్యాభర్త కలిసే ప్లేసు, ఇక్కడ ఉండే సర్వైకల్ క్యాన్సర్. ఇది హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అనే వైరస్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. అది కూడా మనకు వైరస్ ఇన్ఫెక్షన్ వచ్చి అది సిమ్టమ్స్ ప్రొసీడ్ అయ్యి మనకు సిమ్టమ్స్ కనపడడానికి 7 to 8 years పడుతుంది. ఈ 7 to 8 ఇయర్స్లో లోపల మనం కనుక ఈ స్క్రీనింగ్ టెస్ట్ అంటే హెచ్పివి టెస్టింగ్, డిఎన్ఏ టెస్టింగ్ అంటే ప్యాపిలోమా వైరస్ ఉందా లేదా అనే టెస్టింగ్ చేసుకున్నట్లయితే మనకు దానికి ట్రీట్మెంట్ ముందే తీసుకున్నట్లయితే అది క్యాన్సర్కు తిరగకుండా ముందే మనం అరికట్టడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ రెండు కూడా సిమ్టమ్స్ రాకముందే కనిపెట్టే టెస్టులు. ఈ టెస్ట్ కూడా మనకు నార్మల్గా 2500 అవుతుంది. వాళ్ళు 1000 రూపీస్కి చేయడానికి మనకు ఒప్పుకున్నారు.
సో ఈ రెండు టెస్టులకు సంబంధించిన ఎక్విప్మెంట్ ఆ రోజున ఉదయానంద హాస్పిటల్ నంద్యాల వాళ్ళు మన హాస్పిటల్లో అరేంజ్ చేస్తారు. సో ప్రతి ఒక్కళ్ళు వచ్చి దాన్ని సద్వినియోగపరచుకోండి.
ఇప్పుడు మీరు చెప్పిన వైరస్ ఉన్నప్పుడు పిల్లలు పుట్టడం అది కూడా కష్టమవుతుంది అక్క?
పిల్లలు పుట్టడానికి ప్రాబ్లం ఉండదు, బట్ ఇది క్యాన్సర్కు ఆ పుండు అనేది సర్విక్స్, ఇది సర్విక్స్ నార్మల్ సర్విక్స్, ఇది ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత స్టార్ట్ అయిన చేంజెస్, ఇది ఇన్ఫెక్షన్ ఎక్కువైన తర్వాత వచ్చిన చేంజెస్. సో ఈ చేంజెస్ మొదలైన వారికి ఈ టెస్టు చేస్తే మనకు ప్యాపిలోమా వైరస్ ఇన్ఫెక్షన్ ఉందా లేదా తెలుస్తుంది. తెలిసిన తర్వాత దానికి తగిన ట్రీట్మెంట్ చేసుకుంటే ఇది క్లియర్ అవుతుంది. సో సర్విక్స్ని ఎగ్జామిన్ చేసిన తర్వాత హెల్దీగా ఉందా, ప్రాబ్లం ఏమైనా ఉందా అని చూసిన తర్వాత మనం ఈ టెస్ట్ చేయించుకోవచ్చు.
ఒకవేళ ఇది నెగ్లెక్ట్ చేస్తే అక్క?
ఇది నెగ్లెక్ట్ చేస్తే ఈ వైరస్ అలానే ఇంక్రీజ్ అయిపోయి ఆ సర్వైకల్ ఎరోజన్ దగ్గర that will lead to cervical cancer.
Okay, అప్పుడు అది ప్రాణాపాయం కూడానా?
ఖచ్చితంగా సర్వైకల్ క్యాన్సరు ప్రాణాపాయమే. అండ్ అర్లీగా డిటెక్ట్ చేస్తే బ్రెస్ట్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ రెండు కూడా 100% ట్రీటబుల్ క్యాన్సర్స్.
చూడండి, సొంత వైద్యం ఎప్పుడూ పనికిరాదు. ఇంట్లో ఒళ్ళు నొప్పులు వస్తేనే జెండు బామ్ పూసుకున్నంత తేలికైతే కాదు ఇవన్నీ సమస్యలు. అది నరం పట్టుకుందో తెలీదు, ఎముక స్ట్రెయిన్ అయిందో తెలీదు, అవన్నీ తెలియకోకుండా సింపుల్గా 50 రూపాయలు పెడుతున్నారు, జెండు బామ్ తెచ్చుకుంటున్నారు, పూసేసుకుంటున్నారు. ఇవన్నీ మనకొద్దు. ఇప్పుడు మీకోసము మేము కష్టపడినాము, రిక్వెస్ట్ చేసినాము. ఆ తర్వాత డాక్టర్ కాత్యా మేడం కూడా ఎఫర్ట్స్ పెట్టి ఫుల్గా వేరే హాస్పిటల్ వాళ్ళతో టైఅప్ అయ్యి వాళ్ళకు కూడా ప్రెషర్ తీసుకొని వచ్చి అక్కడి నుంచి డివైస్ని ఇక్కడ తీసుకొని రావడానికి ఒప్పించారు. సో ఈ ఫెసిలిటీని అయితే మనం యూజ్ చేసుకుందాం. అండ్ ఏదైతే అక్క చెప్పినారో ఇప్పుడు అమౌంట్ ఉంటుంది దానికనేసి, అది ప్రతి ఒక్కరికి కాదు. మీరు చెక్ చేయించుకున్నాక మేడంకి ఏదైతే డౌట్ సస్పెక్ట్ ఉందో వాళ్ళకి మాత్రమే వాటిని సజెస్ట్ చేస్తారు చేయించుకోండి, లేదంటే ఏమీ లేదు. దీనికి ఎట్లాంటి కన్సల్టేషన్ ఫీ లేదు, ఏం లేదు. కానీ మీరు ముందుగా మేము ఈ స్క్రీన్ పైన ఒక నెంబర్ ఇస్తాము, ఆ నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ చేయించుకోండి. ఎందుకంటే ఆ రోజు ఓపీ లేదు, ఎవరి పేరైతే రిజిస్టర్ చేసుకొని ఉంటారో వాళ్ళనే ఆ రోజు ఓపీలోకి అలో చేస్తాం. మిగతా వాళ్ళని లోపలికి అలో చేసి గందరగోళంగా అయితే ఉండదు. ఒక ప్రొసీజర్ ప్రకారము ఈ సిస్టమ్ని ముందుకు తీసుకొని వెళ్తున్నాము. దయచేసి అందరూ సహకరించండి. అండ్ ఇంకోటి ముఖ్యంగా, ఇది చేస్తున్నది ఆర్యవైశ్య యువజన సమాఖ్య కావచ్చు, కానీ కేవలం ఆర్యవైశ్యుల కోసం మాత్రమే కాదు, ఎవరైనా రావచ్చు, లేడీస్ ఎవరైనా రావచ్చు, చేయించుకోవచ్చు.
ఇది కేవలం సర్వీస్ ఓరియంటెడ్గా చేస్తున్న క్యాంపు. దీని వెనకాల ఉన్న థాట్ డాక్టర్ నాగలక్ష్మి మేడంది. అలానే ఉదయానంద హాస్పిటల్ వాళ్ళకు కూడా మనం thanks చెప్పుకోవాలి, వాళ్ళు మనకు సపోర్ట్ చేసినందుకు. ఇది ప్రొద్దుటూరు ప్రజలు యూజ్ చేసుకొని దీన్ని యూటిలైజ్ చేసుకోండి. ఇది ఖచ్చితంగా ఇటువంటి అవకాశం మళ్ళీ వస్తుందన్న గ్యారంటీ అయితే నేను చెప్పలేను.
అదే ఇప్పుడు జరిగేదాన్ని బట్టి నెక్స్ట్ ఇయర్ కూడా దీన్ని ఇట్లా కంటిన్యూ చేయాలన్నా లేదా అనేది మేము డిసైడ్ అవుతామండి.
ఎస్, కరెక్ట్.
డెఫినెట్గా ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోవాల్సిన టైం ఇది.
ఎందుకంటే మనం హాస్పిటల్ వాళ్ళతో మాట్లాడి వాళ్ళ స్లాట్ బుక్ చేసుకున్నాక ఈ డేట్ ఫిక్స్ అయింది. అట్లా వాళ్ళ స్లాట్ బుకింగ్, మళ్ళీ మనకు టైం కుదరాలి, ఇవన్నీ కలిసి రావాలి కాబట్టి ఈ డేని జూన్ 15th అందరూ యూటిలైజ్ చేసుకోండి. Thank you.
అది కూడా సండే గుర్తుపెట్టుకోండి, Sunday morning 10 to 2 timings. అక్క, ఇవన్నీ వీళ్ళు హైదరాబాద్కి బెంగళూరుకి పోవాలంటే చాలా ఎఫర్ట్సే కదా.
చాలా ఎఫర్ట్స్ పడతాయి ఖచ్చితంగా.
ఇప్పుడు ఇవన్నీ వాళ్ళకి కట్ అయిపోయినట్టే కదా. మీకు టైం సేవ్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది, ఎస్పెషలీ మీ హెల్త్ హెల్తీగా ఉంటుంది. ఇంకా అంతకుమించి మనం ఏం చెప్పలేమండి. Thank you.